Hello అండి, నమస్తే. Welcome to our channel Voice of Pranavi. Friends, ఈరోజు ఇంకొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఆల్రెడీ మన ఛానల్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. మన ఛానల్లో శారీ షాపింగ్ కానీ బ్లౌజెస్ షాపింగ్ కానీ చూపిస్తూ ఉంటాను. సో వెడ్డింగ్ సీజన్ అనగానే శారీ షాపింగ్ తో పాటు రీజనబుల్ ప్రైజెస్ కి మగ్గం వర్క్ కానీ, మెషిన్ ఎంబ్రాయిడరీ కానీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, సో ఇవన్నీ కూడా లో ప్రైస్ లో ఒకే దగ్గర మీకు రెడీ చేస్తారు. సో అలాంటి ఒక మంచి బొటిక్ నుండి మీకు కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నాను. Radhesri Designers అండి. ప్రీవియస్ గా నేను కూడా వీళ్ళ దగ్గర మంచిగా బ్లౌజెస్ అనేవి డిజైన్ అయితే చేపించుకున్నానండి. అండ్ ఈ రోజు అయితే కొన్ని శాంపుల్స్ మీకు అయితే షేర్ చేయబోతున్నానండి. సో వాళ్ళు పర్సనల్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఏదైతే కస్టమైజ్ చేశారో ఆ బ్లౌజ్ కలెక్షన్స్ కొన్ని వర్క్స్ తో మీకు షేర్ చేస్తాను. ఈవెన్ మగ్గంలో కూడా త్రీ డి స్టైల్ బ్లౌజ్ అనేది ఒకటి చేశారు. చాలా బాగుంది కాంబినేషన్ డిజైన్ అయితేని. అండ్ వీళ్ళ దగ్గర పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా కస్టమైజేషన్ ఉందండి. మామ్ అండ్ డాటర్ కానీ, లేదు అనుకుంటే సన్ అండ్ ఫాదర్, లేదా కంప్లీట్ ఫ్యామిలీ కూడా ఇలా కస్టమైజేషన్ అయితే ఉంది. వరల్డ్ వైడ్ అండి. సో యుఎస్ కానీ, యూకే కానీ, ఇలా అబ్రాడ్ ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తారు. ఈవెన్ ఇండియాలో ఎవరికైనా సరే కొరియర్ ఫెసిలిటీ ఉంది. సో ఫస్ట్ కలెక్షన్స్ చూస్తూ వాళ్ళ డీటెయిల్స్ అనేవి మీకు చెప్తాను. మీకు స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇస్తున్నానండి. అండ్ ఈ రోజు వీడియోలో ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మీ శారీ మ్యాచింగ్ తగ్గట్టు మీరు అదే వర్క్ ప్యాటర్న్ కూడా చేపించుకోవచ్చు. ఫస్ట్ అయితే మీరు చూస్తున్నారండి, ఇది బీడ్స్ కాంబినేషన్ అండి. గోల్డ్ బాల్స్ ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్ అయితే వచ్చింది. సో డిజైన్ దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను. సో నెక్ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుందండి మీకు. అంటే శారీలో ఏదైతే డిజైన్ ఉంటుందో ఫ్లవర్స్ కానీ మ్యాంగోస్ కానీ అలా చిన్న చిన్న స్టైల్లో అయితే వీళ్ళు ఇలాగ డిజైన్ అయితే క్రియేట్ చేశారు. సో బ్లౌజ్ పీస్ అంతా కూడా ఇలా చిన్న మ్యాంగో బుట్ట వస్తుంది. అండ్ హ్యాండ్స్ కి కూడా ఏదైతే బార్డర్ వచ్చిందో రన్ చేశారో ఆ బార్డర్ పైన మీకు ఇలా వర్క్ అయితే చేశారండి. సో ఇదంతా కూడా గోల్డ్ బాల్స్ ఏనండి, బెస్ట్ క్వాలిటీ. జనరల్ గా గోల్డ్ బాల్స్ ప్యాటర్న్ కానీ ఏదైనా వర్క్ చేపిస్తే వెంటనే అది బ్లాక్ షేడ్ అయిపోతుందని చెప్పి చాలా మంది కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర ఏంటి అంటే క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వరండి. కొంచెం ప్రైసింగ్ ఎక్కువ ఉన్నా సరే క్వాలిటీలో మాత్రం బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. కరెక్ట్ టైంకి డెలివరీ కూడా చేస్తారు. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక హ్యాండ్ అండి, బ్లౌజ్ పార్ట్ ఇది. సో ఫ్రంట్ సైడ్ కూడా మీకు డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. అండ్ మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఇలాగ కస్టమైజేషనే కాదండి, వాళ్ళు మీకు పర్టికులర్ కలర్ కావాలి అన్నా సరే ఆ కలర్లో డిజైన్ చేసి అయితే పంపిస్తారు. ప్రైజెస్ కూడా స్క్రీన్ పైన అయితే నేను మెన్షన్ చేస్తున్నాను. Only thousand twelve hundred range నుండి కూడా స్టార్టింగ్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి ఇది. సో ఈ బ్లౌజ్ చూస్తున్నట్టయితే సేమ్ అండి, త్రీ డి స్టైల్ అని చెప్పాను కదా, నాకు ఎంత నచ్చింది ఈ బ్లౌజ్. సో ఒకసారి చూద్దాము. ఇక్కడ ఫ్లవర్స్ చూస్తున్నట్టయితే రియల్ ఫ్లవర్స్ లా ఉన్నాయి. సో దగ్గర నుండి చూడొచ్చు మీరు. ఇవి మనం మూవ్ చేయొచ్చండి, కావాలంటే పైకి ఇలా లేపచ్చు, లేదు అనుకుంటే ఇలా ప్రెస్ కూడా చేయొచ్చు. ఈవెన్ ఇది మీరు ఒక శారీకి, ప్లెయిన్ శారీకి ఇలా సైడ్ డిజైన్ కింద కూడా మీరు రెడీ చేయించుకోవచ్చు అండి. వీళ్ళ దగ్గర బొటిక్ స్టైల్లో లో బడ్జెట్ లో కావాల్సిన విధంగా saris, dresses, frocks, lehenga ఓనీస్, crop tops ఇలా అన్ని కూడా రెడీ చేస్తారు. సో మీకు ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి కంప్లీట్ గా. అండ్ ఈవెన్ హ్యాండ్స్ కి కూడా సేమ్ ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ ఇక్కడ హైలైట్ చేశారు. త్రోట్ బ్లౌజ్ అంతా కూడా మీకు పర్ల్స్ అయితే ఇచ్చారండి, వైట్ పర్ల్స్ కానీ గోల్డ్ బాల్స్ కానీ. అండ్ మీకు కుందన్స్ అనేవి కూడా తీసుకున్నారు. ఈవెన్ ఈ బ్లౌజ్ కి ఈ హ్యాండ్ కూడా సేమ్ అదేలాగా ఇచ్చారండి. ఇది వచ్చేసరికి త్రీ డి వర్క్ అంటారండి మగ్గం వర్క్ లోని. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ కే చేస్తారు. బయట మార్కెట్ లో కూడా కంపేర్ చేసుకోవచ్చు అండి. హెవీ కాస్ట్లు అండి, డబల్ కాస్ట్లు అయితే వేస్తూ ఉంటారు. బట్ నేను రెగ్యులర్ గా వీళ్ళ దగ్గర చేపిస్తాను కాబట్టి నేను మీకైతే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఒకసారి వాళ్ళ కలెక్షన్స్ కూడా చాలా బాగా నచ్చాయి నాకు. అండ్ ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది. అండ్ ప్రైజెస్ కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఈ డిజైన్ నచ్చింది అనుకోండి, జస్ట్ మీరు ఇది స్క్రీన్ షాట్ తీసి ఎంక్వైరీ కూడా చేయొచ్చండి. సో మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు కావాల్సిన ఫ్యాబ్రిక్స్ అనేవి కూడా త్రూ వీడియో కాల్ ద్వారా చూపిస్తారండి. పర్టికులర్ కలర్ కావాలి అన్నా సరే వాళ్ళు మంచి షాప్స్ కి వెళ్ళి ఎక్కడైతే వాళ్ళు పర్చేస్ చేస్తారో ఫ్యాబ్రిక్స్ అనేవి అక్కడ నుండి కూడా వీడియో కాల్ లో చూపిస్తారు. అలానే వీళ్ళ దగ్గర మిషన్ వర్క్ ఉందండి. కంప్యూటర్ వర్క్ వేరు, మిషన్ వర్క్ వేరు. సో మిషన్ వర్క్ అయితే ఇంకా శారీలో ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ అలా దించేస్తారు. అదే కంప్యూటర్ వర్క్ అనుకోండి, ఏవైతే ప్యాటర్న్స్ ఉన్నాయో ఆ ప్యాటర్న్స్ లోనే మనం కస్టమైజేషన్ అయితే చేపించాలి. అండ్ ఇది వచ్చేసరికి ఇలా ఉంటుందండి వర్క్ ప్యాటర్న్. సో దగ్గర నుండి కూడా చూడొచ్చు, వర్క్ అనేది చాలా నీట్ గా ఉంది. ఇదైతే మీకు మిషన్ వర్క్ వస్తుంది. సో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి విత్ బ్లూ కలర్ కాంబినేషన్. మధ్యలో కూడా జరీతో అయితే హైలైట్ చేశారు. సో మీకు త్రూ అవుట్ బ్లౌజ్ అంతా కూడా ఇలానే వస్తుందండి. ఇంకా తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకున్న వాళ్ళకి కూడా మోడల్స్ ఉన్నాయి. హెవీ వర్క్ లో కావాలి అనుకున్న వాళ్ళకి కూడా మోడల్స్ ఉన్నాయి. సో సైడ్ హ్యాండ్ అయితే ఇలా వస్తుంది మీకు. ఈవెన్ ఈ హ్యాండ్ కూడా ఇలానే ఉంటుంది. సో డిజైన్ కూడా చూడొచ్చండి దగ్గర నుండి. సో ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వస్తుందండి. సో రెగ్యులర్ గా వీళ్ళ దగ్గర హెవీ స్టాక్ అండి, చాలా మంది చేపిస్తూ ఉంటారు. అండ్ కొన్ని కలెక్షన్స్ నాకు బెస్ట్ అనిపించి నేను తీసుకొచ్చి చూపిస్తున్నాను. మీకు ఇంకా సింపుల్ గా కావాలి అనుకుంటే మీరు ఇలా కూడా పర్ల్స్ వర్క్ తో అయితే వెళ్ళొచ్చండి. ఇది చూడొచ్చు మీరు, మొత్తం అంతా కూడా పర్ల్స్ వచ్చాయి విత్ క్రిస్టల్ స్టైల్ బీడ్స్ వచ్చాయండి ఇక్కడ. So brown colour velvet fabric పైన ఈ డిజైన్ అయితే వచ్చిందండి. సో త్రూఅవుట్ అంతా కూడా బ్లౌజ్ ఇలానే వస్తుంది. సింపుల్ గా కొంచెం తక్కువ బడ్జెట్ లోనే ఎలిగెంట్ గా కూడా కనిపిస్తుంది. అండ్ సైడ్ కూడా మీకు ఇలా వచ్చిందండి. ఇదంతా కూడా పర్ల్ వర్క్ అండి.
సో ఈ హ్యాండ్కి అండ్ ఈ హ్యాండ్కి అంటే శారీకి తగ్గట్టు వాళ్ళు డిజైన్ చేశారు. శారీ కనుక కొంచెం హెవీగా ఉంది అనుకుంటే బ్లౌజ్ని చాలా సింపుల్గా అలానే కొంచెం రిచ్ లుక్తో కనిపించేలాగా ఇలా అయితే రెడీ చేశారు. సో దీని ప్రైస్ కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసరికి నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనకి బీడ్స్ కలెక్షన్ బాగా ట్రెండింగ్ అయితే ఉంది కదా, సో ఆ ప్యాటర్న్ లో చేశారండి. సో ఇది చూడొచ్చు మీరు, జర్దోసి వర్క్ స్టైల్ అయితే వస్తుందండి. త్రూఅవుట్ బ్లౌజ్ అంతా కూడా ఇలానే ఉంది. సో త్రూఅవుట్ బ్లౌజ్ అంతా కూడా ఇలానే వస్తుంది. ఒకసారి దగ్గర నుండి వర్క్ చూపిస్తున్నాను. సో వర్క్ అయితే ఇలా వస్తుందండి. కంప్లీట్ మీకు బ్యాక్ సైడ్ అంతా ఇలానే వస్తుంది. ఈవెన్ హ్యాండ్స్ అంతా కూడా ఇలా మీకు వర్క్ తోటి ఇచ్చారండి. ఎల్బో హ్యాండ్స్ కావాలంటే ఎల్బో హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్ అంటే షార్ట్ హ్యాండ్స్. అండ్ మీకు ఇక్కడ కింద ఇలా బీడ్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఈ బీడ్స్ జ్యువెలరీ కూడా బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, సో మీ జ్యువెలరీకి తగ్గట్టు కూడా మీరు వర్క్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకోవచ్చు అండి. ఈ కలర్స్ కూడా కస్టమైజేషన్ ఉంది. అండ్ ఈ హ్యాండ్ కూడా ఇలా వస్తుంది. సో దీనికి మెయిన్ హైలైట్ ఏంటి అంటే ఫ్రంట్ మీకు front side front side belt కూడా వస్తుందండి. ఒకవేళ ఏమైనా ప్లెయిన్ శారీస్ కి మీరు ఇలా వర్క్ చేపించారనుకోండి, మీరు ఫ్రంట్ సైడ్ బెల్ట్ తో కూడా పేరప్ చేసుకోవచ్చు. ప్లెయిన్ బెల్ట్ కానీ వర్క్ బెల్ట్ కానీ, సో ఏదైనా సరే మీరు పేరప్ చేసుకునే విధంగా కస్టమైజ్ చేశారు. సో డిజైన్ అయితే బాగుంది, ఒకసారి చూడండి. సో నచ్చితే ట్రై చేయండి. అండ్ ఇంకా సింపుల్ గా కావాలి, జస్ట్ చిన్న చిన్న మనకి శారీ కాస్ట్ ని బట్టే వర్క్ కూడా మనం ముందుకెళ్తూ ఉంటాము. సో శారీ కాస్ట్ అనేది తక్కువగా ఉంది అనుకుంటే, ఇంకా తక్కువలో కావాలి అనుకుంటే మీరు ఇలా కూడా ఎంబ్రాయిడరీ స్టైల్ అయితే వెళ్ళొచ్చు. ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ అండి, Kerala cotton style plain saris ఇవి. అండ్ ఇది కావాలి అనుకుంటే మల్టీ కలర్ లో కూడా మీరు కస్టమైజెస్ చేపించి రిమైనింగ్ శారీస్ కి కూడా ఎలాంటి శారీస్ మీ దగ్గర ఉన్నాయో ఆ కలర్స్ లో అయితే మీరు కస్టమైజేషన్ చేపించవచ్చు. సో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చూడండి, ఫినిషింగ్ అనేది మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. ఫినిషింగ్ అయితే మాత్రం చాలా నీట్గా ఉందండి. ప్రాపర్ టైంకి మీకు కొరియర్ అయితే చేస్తారు. Hyderabad ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా కూడా బొటిక్కి విజిట్ చేసి మీరు ఎలా కావాలి అంటే అలా కస్టమైజేషన్ చేయించచ్చండి. సో హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయి మీకు. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక హ్యాండ్ అండి. సో మల్టీ కలర్లో మీరు గోల్డ్ బ్లౌజ్ కానీ, బ్లాక్ బ్లౌజ్ కానీ, సిల్వర్ బ్లౌజ్ కానీ, ఇలా వైట్ కలర్ కాంబినేషన్లో కూడా ఏదైనా మంచి హెవీగా కూడా కస్టమైజేషన్ చేపిస్తే మీరు వేరే శారీస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ బ్లౌజ్ చూస్తున్నట్టయితే మీకు ఇది కూడా మిషన్ వర్క్ తో అయితే వస్తుందండి. సో ఇది మీకు బర్డ్స్ డిజైన్ తో అయితే వచ్చింది. సైడ్ అయితే డిజైన్ ఉంటుంది మీకు. అండ్ అలానే సింపుల్ గా ఈ శారీ కాంబినేషన్ లోనే చిన్న థ్రెడ్ వర్క్ అయితే హైలైట్ చేశారు. సైడ్ డిజైన్ అంతా కూడా ఇలా బర్డ్స్ ప్యాటర్న్ వచ్చేలా ఇచ్చారు. హ్యాండ్స్ కి కూడా సేమ్ అండి.
సో మనకి శారీ అంతా ఎలా అయితే వచ్చిందో అదే ప్యాటర్న్ లో హ్యాండ్స్ కి కూడా హైలైట్ చేశారు. సో శారీ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుందండి. సో ఇది శారీ. అండ్ ఈ శారీ బార్డర్ లో ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ మీకు ఎగ్జాక్ట్ గా బ్లౌజ్ లో వచ్చేలాగా మిషన్ వర్క్ అయితే చేశారు. కంప్యూటర్ వర్క్ అయితే ఇలా రాదండి మీకు. ఓన్లీ బర్డ్స్ ఎలా ఉన్నాయనేది డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఏదైనా బర్డ్ ప్యాటర్న్ అయితే మీరు బ్లౌజ్ తో పేరప్ చేయొచ్చు. కానీ మిషన్ వర్క్ అయితే మాత్రం ఎగ్జాక్ట్ గా శారీ డిజైన్ ని మనం ఎగ్జాక్ట్ గా జెరాక్స్ కాపీతో బ్లౌజ్ కూడా పేరప్ చేయొచ్చు. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ హ్యాండ్ అండి. సో ఇలా అయితే వస్తుంది మీకు hand work. So thousand rupees నుండి వీళ్ళ దగ్గర వర్క్స్ ఉన్నాయండి. అలానే బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తారు వీళ్ళు.
సో ప్రెజెంట్ అయితే వీళ్ళ దగ్గర ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ కూడా రన్ చేస్తున్నారండి. టూ నార్మల్ బ్లౌజెస్ కనుక చేయించుకుంటే, మీరు రెడీ చేయించుకుంటే ఈచ్ వన్ బ్లౌజ్ అనేది విత్ లైనింగ్తో ఫోర్ ఫిఫ్టీ అనేది ఛార్జ్ చేస్తారు. అదే మీరు టూ బ్లౌజెస్ పైపింగ్ బ్లౌజెస్ అనేవి కనుక రెడీ చేయించుకుంటే ఈచ్ అనేది ఫైవ్ హండ్రెడ్తో మీకు లైనింగ్తో అయితే రెడీ చేస్తారండి. అలానే ఆల్ ఓవర్ ఇండియా కానీ బల్క్ ఆర్డర్స్ కానీ తీసుకుంటారు. అండ్ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర చేసిన ఇంకా మరి కొన్ని కలెక్షన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలెక్షన్స్ కూడా చూడొచ్చండి. అండ్ వీళ్ళ దగ్గర మీకు simple simple computer embroidery work blouses కూడా ఉంటాయి. మీకు పర్టికులర్లీ కలర్ కావాలి అన్నా సరే రెడీ చేస్తారండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో కూడా వర్క్ బ్లౌజెస్ అయితే ఉంటాయండి. సో కలెక్షన్స్ చూసారు కదా, మీకు ఎలా అనిపించాయి ఏంటి అనేది కమెంట్ సెక్షన్ నాతో షేర్ చేయండి. వీళ్ళకి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి, Radhesri Designers అనేది. అందులో కూడా డైలీ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. ఒకవేళ ఇప్పుడు మీరు పర్చేస్ చేయకపోయినా పేజ్ ఫాలో అయితే న్యూ మోడల్స్ అనేవి యాడ్ ఆన్ చేస్తారు కాబట్టి ఏదైనా మోడల్ నచ్చితే త్రూ ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అండ్ సీజన్ బట్టి ఆఫర్స్ అనేవి ఇస్తూ ఉంటారండి. ప్రజెంట్ అయితే ఈ ఉమెన్స్ డే ఆఫర్ అనేది ఒక వన్ వీక్ వరకు సేల్ ఉంది. సో మంచి ఆఫర్, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.